హిందువులకు భరోసా, భద్రత, రక్షణ కల్పించేందుకోసం హిందూ డిక్లరేషన్ ప్రకటించిన జై హిందుస్థాన్ పార్టీ. చర్చిల మీద ప్రభుత్వ పెత్తనం ఉండదు, మసీదుల మీద ప్రభుత్వ పెత్తనం ఉండదు, ఒక్క హిందూ దేవాలయం మీద మాత్రమే ప్రభుత్వ పెత్తనం ఉంటుంది. చర్చిల్లో దర్శనం కోసం టికెట్లు ఉండవు, మసీదులో దర్శనం కోసం టికెట్లు ఉండదు, ఒక్క హిందూ దేవాలయంలో మాత్రమే దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే టికెట్లు ఉంటాయి. ఆ టికెట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. విఐపి దర్శనం, 300 రూపాయల దర్శనం, ఇలా దర్శనాల పేరుతో రకరకాల రేట్లు పెట్టిన ప్రభుత్వం. ఈరోజు మనం దేవాలయానికి వెళ్ళాలంటే toll gate fee, parking fee, cell phone పెట్టాలంటే అక్కడొక ఫీజు, చెప్పులు పెట్టాలంటే అక్కడొక ఫీజు, లగేజ్ పెట్టాలంటే అక్కడొక ఫీజు, దర్శనం చేసుకోవాలంటే అక్కడొక ఫీజు, టెంకాయ కొట్టాలంటే అక్కడొక ఫీజు, ప్రసాదాలు తీసుకోవాలంటే అక్కడొక ఫీజు, ఇలా మొత్తం మీద హిందూ దేవాలయాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేసిన ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలు మన హిందూ దేవాలయాల్ని గుప్పిట్లో పెట్టుకుని వ్యాపారం చేస్తున్నాయి. ఇదే చర్చ్ మీద, మసీదు మీద మాత్రం వ్యాపారం చేయటం లేదు. వాళ్ళకి మాత్రం స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చారు. వారు మసీదు 24 గంటలు ఓపెన్ చేసుకోవచ్చు, రాత్రిపూట ప్రార్థనలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ మన హిందూ దేవాలయాలు టైమింగ్ ప్రకారమే తెరుస్తారు, టైమింగ్ ప్రకారమే మూసివేస్తారు. మూసివేసిన తర్వాత మన దేవాలయం దగ్గర ఎవరన్నా నిద్రపోవాలన్నా కూడా అక్కడ పోనీరు అనమాట. అలా మన దేవాలయాన్ని ఒక బందీగా చేసి పెట్టారు. మన హిందూ దేవాలయాలకి స్వేచ్ఛ స్వతంత్రం రావాల్సిన సమయం ఆసనమైంది. ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ ప్రకటించినటువంటి హిందూ డిక్లరేషన్లో మొట్టమొదటి వాగ్దానం ఒక్కసారి చూడండి. దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసి హిందూ దేవాలయాల బాధ్యతలను మఠాధిపతులకు, హిందూ ధార్మిక సంస్థలకు మరియు స్థానిక హిందువులకు అప్పగించే విధంగా చట్టాన్ని తీసుకుని వస్తాం. ఇది ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్లో మొట్టమొదటి వాగ్దానం ఇచ్చినారు. ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసి మన హిందూ దేవాలయాలు మన మఠాధిపతులకు, మన హిందూ ధార్మిక సంస్థలకు, స్థానిక హిందువులకు అప్పచెప్పేందుకు ఎవరు అడ్డు చెప్తారు? పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎవరు అడ్డు చెప్తారు? ముస్లిమోడు అడ్డు చెప్తాడా? క్రిస్టియనోడు అడ్డు చెప్తాడా? కమ్యూనిస్టోడు అడ్డు చెప్తాడా? ఎవరు అడ్డు చెప్తారు? ఎందుకు ఈ చట్టం రావడం లేదు? ఎందుకంటే హిందూ దేవాలయాలను అడ్డు పెట్టుకుని ఈరోజు వారు వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ దేశంలో హిందూ ధర్మం నాశనం అవ్వాలంటే హిందూ దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. అప్పుడే హిందూ ధర్మాన్ని నాశనం చేయగలుగుతాం అని ఈ ప్రభుత్వాలు అనుకుంటున్నాయి. కాబట్టే ఈ ప్రభుత్వాలు పెత్తనం చేస్తూనే ఉన్నాయి. మనమేమో అవస్థలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. ఉదారికి తిరుమల క్షేత్రం ఎత్తుకోండి, 300 రూపాయల దర్శనం కేవలం ఆన్లైన్కి మాత్రమే పరిమితం చేశారు. ఇదే గతంలో ఈ విధంగా ఉందా? లేదు. ఇదే తిరుమల క్షేత్రంలో అన్నదానం, అన్నం బాగుందా? లేదు. ఇలా ప్రతి ఒక్క దేవాలయంలో ఉన్నటువంటి సమస్యలను భరించి మనం దేవుణ్ణి దర్శనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దానికి కారణం ఎవరంటే ఈ ప్రభుత్వాలే. ఎందుకు ఈ ప్రభుత్వాలు మన దేవాలయాలు మనకి ఇవ్వవంటే అవి వారికి ఆదాయ వనరులు. కాబట్టి హిందువులారా, ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్ ని ప్రకటించడం జరిగింది. అందులో మొట్టమొదటి వాగ్దానం దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తాం, హిందూ దేవాలయాలను హిందువులకే అప్పచెప్పుతాం. ఇది వినడానికి ఎంత సంతోషంగా ఉంది. మరి ఇది ఆచరణలోకి రావాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా జై హిందుస్థాన్ పార్టీని ఆదరించాలి, జై హిందుస్థాన్ పార్టీకే ఓటు వేయాలి. అప్పుడే హిందూ దేవాలయాలు హిందువులకే దక్కుతాయి. ఈరోజు దేవాలయానికి వచ్చి అది పార్కింగ్ ఫీజు కానీ, టోల్గేట్ ఫీజులు కానీ, అన్నదానం దగ్గర కానీ, క్యూ లైన్లో కానీ ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో వారందరూ కూడా జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయండి అనేసి ఈరోజు కోరుచున్నాం. మీరు కానీ జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేస్తే దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసి హిందూ దేవాలయాల వ్యవస్థను హిందువులకి అప్పచెపుతాం. అప్పుడు మీరు ఎటువంటి ఇబ్బందులు కష్టాలు పడాల్సిన అవసరం ఉండదు. ఇది జరగాల్సిన సమయం ఆసనమైంది. ఈరోజు ఎన్నికలు అనేది 5 సంవత్సరాలకి ఒక్కసారే వస్తుంది. ఇప్పుడు కానీ హిందువులు నిద్రపోయి ఏ పనికి మాలిన పార్టీకి ఓటు వేశారనుకోండి, మరలా మీరు ఈ 5 సంవత్సరాలు కూడా దేవాలయానికి పోతే ఇబ్బందులు పడుతూనే ఉండాలి. అలా జరగకూడదు. మన దేవాలయ వ్యవస్థ బాగుండాలి, ఈ దేశం బాగుండాలనుకునే వాళ్ళందరూ కూడా జై హిందుస్థాన్ పార్టీకి తప్పకుండా ఓటు వేయండి. ఈరోజు హిందువుల భరోసా, హిందువులకి భద్రత, హిందువుల రక్షణ కల్పించేందుకోసం ఈ రోజు హిందూ డిక్లరేషన్ ను విడుదల చేసిన ఏకైక పార్టీ జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. ఈరోజు చాలా పార్టీలు ముస్లింల కోసం డిక్లరేషన్ విడుదల చేస్తున్నారు, క్రిస్టియన్ల కోసం రకరకాల హామీలు ఇస్తున్నారు. ఏ ఒక్క పార్టీ కూడా హిందువుల కోసం మాత్రం ఏ ఒక్క హామీ ఇవ్వడం లేదు. కులాల వారీగా మనల్ని విభజించి ఏదో ఒక కులానికి ఒక బిస్కెట్ వేసినట్లు కొన్ని హామీలు ఇస్తే దాంతోనే మనం సంతృప్తి చెందుతున్నాం. ఒక పక్కనేమో మన హిందూ మతం నాశనం అవుతున్నది. అలా జరగకూడదు అనుకుంటే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.